భారతీయ టెలివిజన్ నటి రక్షా గౌడ ప్రధానంగా కన్నడ మరియు తెలుగు చిత్ర పరిశ్రమలలో ప్రదర్శన ఇస్తోంది. ఆమె నటనతో పాటు దక్షిణ భారత పరిశ్రమలో చాలా విజయవంతమైన మోడల్. ఆమె మామూలుగా అనేక దేశీయ బ్రాండ్ల ప్రకటనలలో కనిపించింది. రక్షా గౌడ నటించిన తాజా చిత్రం. ఈ ఆర్టికల్లో నటి రక్షా గౌడ జీవిత చరిత్ర, కెరీర్, చెప్పుకోదగ్గ రచనలు, సినిమాలు మరియు కుటుంబం గురించి మాట్లాడుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి.
గరుడాక్ష.
రక్షకు సోషల్ మీడియా సైట్లలో కూడా గణనీయమైన ఫాలోయింగ్ ఉంది. 2 లక్షలకు పైగా ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్లు ఉన్నారు. ఆమె మామూలుగా ఫోటోషూట్ల నుండి ఫోటోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తారు. ఆమె కళాశాల విద్యార్థిగా ఉన్నప్పుడు రాధా రమణ సీరియల్ సృష్టికర్తతో ఆమె కుటుంబానికి చెందిన పరిచయస్తుల్లో ఒకరు అనుకోకుండా రక్ష ఫోటోగ్రాఫ్లను పంచుకున్నారు. రాధా రమణ టెలివిజన్ సిరీస్లో అన్వితగా నటించడానికి ఆమెకు ఆఫర్ వచ్చింది. రక్ష 2017లో రాధా రమణ సీరియల్తో కన్నడ టెలివిజన్ రంగంలో తన వృత్తిని ప్రారంభించింది. అయితే ఆమె కళాశాల విద్యార్థిగా ఉన్నప్పుడు వ్యాపారాల కోసం మోడలింగ్ చేయడం ప్రారంభించింది. ఆమె కళాశాల నుండి గ్రాడ్యుయేషన్ తరువాత టీవీ సిరీస్లో పాత్రను స్వీకరించడానికి ముందు అనేక ఆడిషన్లలో పాల్గొంది. ఆమెకు ముందుగా నటన శిక్షణ లేనందున కెమెరా ముందు మాట్లాడటం చాలా కష్టమైంది. అయినప్పటికీ, ఆమె త్వరగా ఆకర్షించింది మరియు మెరుగుపడింది మరియు కన్నడ టెలివిజన్ ధారావాహిక రాధా రమణలో అన్విత పాత్రతో ఆమె అందరినీ అబ్బురపరచడం ప్రారంభించింది. ఆమె ఈ సిరీస్లో స్కంద అశోక్, సిబ్బు సూర్యన్ మరియు శ్వేతా ప్రసాద్లతో కలిసి తెరపై కనిపించింది. రక్షా గౌడ ఒక ప్రసిద్ధ టెలివిజన్ మరియు చలనచిత్ర సెలబ్రిటీ మరియు ఆమె చాలా సినిమాలలో పనిచేసింది. ఆమె సినిమాలు మరియు కార్యక్రమాల గురించి మాట్లాడకుండా ఈ జీవిత చరిత్ర కథనం అసంపూర్ణంగా ఉంటుంది. ఇక్కడ మీరు ఆమె సినిమాలు మరియు ప్రాజెక్టుల గురించి సమాచారాన్ని పొందుతారు.
ఆమె మొదటగా తెలుగు టెలివిజన్ స్టార్ మా ఛానల్లోని కృష్ణవేణి అనే సీరియల్లో హీరో సోహెల్తో కలిసి జతకట్టింది. ఆ తరువాత.
కాపుగంటి రాజేంద్ర దర్శకత్వం వహించిన టెలివిజన్ ధారావాహిక గుప్పెడంత మనసులో ప్రధాన పాత్ర పోషించే అవకాశం ఆమెకు తెలుగు చిత్ర పరిశ్రమ నుండి వచ్చింది.
ఈ సీరియల్ స్టార్ మాలో ప్రదర్శించబడింది మరియు ఆమె తెలుగు ప్రేక్షకులలో కూడా చాలా ప్రజాదరణ పొందింది. ఆమె ఫిబ్రవరి 17, 1995 శుక్రవారం నాడు భారతదేశంలోని కర్ణాటకలోని బెంగళూరులో జన్మించింది. రక్ష తల్లి స్టాఫ్ నర్సుగా పనిచేస్తుంది మరియు ఆమె తండ్రి ప్రభుత్వ ఉద్యోగి. ఆమెకి ఒక తమ్ముడు ఉన్నారు. విద్యాభ్యాసం పూర్తయిన తరువాత ఆమె బెంగళూరులోని జైన్ కాలేజీలో BBA పూర్తి చేశారు.
రక్షా గౌడకి ఇంకా పెళ్లి కాలేదు.
ఆమె ప్రేమ జీవితం మరియు సంబంధాలపై ఎటువంటి సమాచారం అందుబాటులో లేదు. చిన్నప్పటి నుంచి ఆమెకు డ్యాన్స్, పెయింటింగ్ అంటే చాలా ఇష్టం. మిస్ యూనివర్స్ పోటీలో చిన్న అమ్మాయిగా పాల్గొంది. కార్తికేయ తెలుగు నటుడు, రక్ష యొక్క క్రష్.
ఏదేమైనా ఈ కన్నడ భామ తెలుగు సీరియల్స్లోని నటిస్తూ ఇంతమంది ప్రజాదరణ పొందింది. గుప్పెడంత మనసు సీరియల్ ద్వారా తన నటనతో ఈ ముద్దుగుమ్మ మంచి ఫ్యాన్ బేస్నే సంపాదించుకుంది.